ఏంటి బాబు నీకు ఇలా మొత్తం షీట్ ఇవ్వరు, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో. అలా షీట్ అంతా నీకు ఇస్తే మేము వెళ్ళి జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతారా లేదా? వెళ్ళండి బాబు వెళ్ళండి, షీట్ మొత్తం ఇవ్వటం వీలు పడదు అని అనగానే ఇక వెంటనే శౌర్య ఏం చేయాలో అర్థం కాక వెంటనే అక్కడ ఉన్న షీట్ని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఏ బాబు ఆగు బాబు ఆగు అని అంటూ వెనకాలే మెడికల్ షాప్ అతను వెళ్తూ ఉంటే ఇక అప్పటికే బండి తీసుకుని అక్కడి నుండి శౌర్య వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రామలక్ష్మి చాలా బాధగా దీనంగా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఇదిగో అమ్మా ఈ నగలు నువ్వు పెట్టుకోవాలి అమ్మ, ఏంటమ్మా నాకు ఈ పరిస్థితి అని అంటూ వెంటనే జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయనమ్మా, నీకు అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు అమ్మా, నాకు చాలా బాధగా ఉందమ్మా, నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది. వద్దమ్మా నువ్వు అలా మాట్లాడకూడదు. అవును రామా, కానీ ఉన్న ఒక్క అవకాశం కూడా చేజారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో కూడా ఏం అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయాం. అన్ని దారులు మూసుకొని పోయాయి ఆద్య, ఇప్పుడు ఏం చేయటానికి ఏం లేదు, అయిపోయింది అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రామలక్ష్మిని జానకి దగ్గర ఉండి తయారు చేస్తూ ఉంటుంది. ఆద్య మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం రూమ్లోకి ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ శౌర్య తీసుకెళ్ళిపోతాడు. ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. నన్ను క్షమించు రామలక్ష్మి, నీకు ఇలాంటి పరిస్థితి రాకూడదని నేను అనుకున్నాను, కానీ నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. అందుకే నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోకముందే నేను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే నువ్వు నా దానివని అనుకున్నాను రామలక్ష్మి, కానీ ఇప్పుడు నాకు జీవించడానికి కూడా నాకు బ్రతుకు కూడా లేదు. ఇక నువ్వు కూడా నాకు ఇప్పుడు లేవు, ఇంకొకరి భార్యవు కాబోతున్నా ఇంకొద్ది క్షణాల్లో. అలా నేను చూడకముందే నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను అనే విధంగా అంటూ వెంటనే ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని నీళ్ళలో శౌర్య కలుపుకుంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం మెడికల్ షాప్లో ఉన్న వ్యక్తి మాత్రం అతను ఎవరో వచ్చి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకెళ్ళాడు. రేపటి రోజు ఏమైనా జరిగితే నన్ను తీసుకెళ్ళి జైల్లో పెడితే ఇంకేమైనా ఉందా? ముందు పోలీసులకు రిపోర్ట్ ఇవ్వాలి. ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న ఆ వ్యక్తి ఎవరో ఆ వాళ్ళకి చెప్పాలి. అతను ఎవరు ఏంటి అనేది నాకు తెలీదు, కానీ ఈ ఫోటేజ్ ఇస్తే పోలీసులే చూసుకుంటారు కదా అని అనుకుంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతాడు. దగ్గరలో ఉన్న స్టేషన్కి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ని చూపించగానే పోలీసులు అలానే చూస్తూ ఉంటారు. సరే మేము అతన్ని పట్టుకుంటాం, ఇక మీరు వెళ్ళి రండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం శౌర్య స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్న వాటర్ మొత్తం కూడా తాగేస్తాడు. రామలక్ష్మి ఫోటోను చూస్తూ బాధపడిపోతూ ఉంటాడు. నన్ను క్షమించు రామలక్ష్మి అనే విధంగా అంటూ చాలా బాధగా దీనంగా ఏడుస్తూ ఇక అలానే మత్తుగా నిద్రపోతాడు శౌర్య. మరోవైపు మాత్రం ప్రశాంత్ని పెళ్లి కొడుకుగా ముస్తాబు చేస్తారు. ఈ పెళ్లి కొడుకు గెటప్లో ఎంతో అందంగా ఉన్నావు నాన్న, నిజంగా చాలా అందంగా కనిపిస్తున్నావు అని విధంగా అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ప్రభాస్ రాగానే నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలరా, ఇంకా నీతో మాటలేంటి అని ప్రశాంత్ అనగానే అది అది అని విధంగా అంటూ ఉంటే మీ అన్నయ్య స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మొత్తం మింగేశాడు. ఏంటి ఏమంటున్నావు? అవును, నేను ఇందాకే చూశాను, స్పీడ్గా బండిని డ్రైవ్ చేయటం నేను చూశాను. ఎందుకు ఇలా డ్రైవ్ చేస్తున్నాడా అని వెళ్ళి చూసేసరికి ఆ కిటికీలో నుండి చూసి నేనే షాక్ అయిపోయాను. ఇప్పుడు కానీ అమ్మకి నాన్నకి ఈ విషయం తెలిస్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది. ఇక మీరు ఈ విషయం ఇంతటితో మానేస్తే మంచిది. ఏంట్రా, ఎంతైనా మీ అన్నయ్య కదా. నాకు అంతకంటే ముఖ్యం రామలక్ష్మి. రామలక్ష్మి నా జీవితంలోకి రావటం నాకు ముఖ్యం. నేనెవరి గురించి ఇప్పుడు ఆలోచించే పరిస్థితిలో కూడా లేను. నా పెళ్ళి మళ్ళీ అతని వల్ల డిస్టర్బ్ అవ్వటం నాకు ఇష్టం లేదు అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అంతలో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా, వరుడిని తీసుకుని రండి అని అనగానే వెంటనే ప్రశాంత్ని తీసుకుని వచ్చి పెళ్లి పీటలపై కూర్చోబెడతారు. రామలక్ష్మి చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన శ్రీను తట్టుకోలేక, మావయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి శ్రీను, ఏం మాట్లాడాలి? రామలక్ష్మి రెడీ చేస్తుంటే బాధపడుతుంది. రామలక్ష్మి బాధని చూడలేకపోతున్నాను మావయ్య. తనకు నచ్చిన శౌర్యనిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా. నచ్చని అతనికిచ్చి తన జీవితం బాధ పెట్టే బదులు మీరే ఆ నిర్ణయం తీసుకుని వాళ్ళ పెళ్లి జరిపిస్తే బాగుంటుంది కదా మావయ్య, ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే శివరాం కోపంగా వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. మంచి జీవితం ఇయ్యాలనుకున్న ప్రశాంత్ని వద్దనుకుంటుంది, కానీ అతను ఎన్ని అక్రమాలు చేశాడో తెలుసు కదా, అతని గురించి నువ్వు మాట్లాడుతున్నావేంటి శ్రీను? అది కాదు, అసలు అతను శౌర్య సార్ అలా చేసుండడు అని చెప్పబోతూ ఉండగా, వద్దు శ్రీను, ఇక ఈ విషయం గురించి మర్చిపోతే మంచిది. ఎందుకంటే నా కూతురికి నేను ఒక మంచి జీవితాన్ని ఇయ్యదలుచుకున్నాను. ఇక ఈ నిర్ణయంలో నాకు ఎలాంటి మార్పు ఉండదు అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఎలా ఈ పెళ్ళి ఇక ఆగిపోదు, జరుగుతుంది, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అని శ్రీను మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అదే సమయానికి వధువురాల్ని కూడా తీసుకుని రండి అని అనగానే వెంటనే రామలక్ష్మి పద, వద్దాద్య, నాకు ఆ ప్రశాంత్ పక్కన కూర్చోవాలని అనిపించట్లేదు, కానీ ఇప్పుడు నువ్వు ఏం చేయలేవు రామా, పద రామా అని అంటూ వెంటనే ఆద్య రామలక్ష్మిని తీసుకొని వచ్చి కళ్యాణ మండపంపై కూర్చోపెడుతుంది. పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం జానకి చాలా బాధపడిపోతూ ఉంటుంది. నా కూతురి జీవితం బుగ్గిపాలు అవ్వకుండా ఉండాలంటే నేనేం చెయ్యాలి? ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ పెళ్ళి కూడా ఎలా ఆపాలో కూడా తెలియట్లేదు. ఇంత తక్కువ సమయంలో నేనేం చేయలేకపోతున్నాను. రామా, నీ జీవితం ఇలా జరిగినందుకు నాకు చాలా బాధగా ఉంది అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఇదిగోండి బాబు, ఇద్దరు కూడా ఈ కంకణాన్ని కట్టుకోండి అని అనగానే వెంటనే ప్రశాంత్ ఎంతో సంతోషంగా రామలక్ష్మి చేతికి కంకణాన్ని కడుతూ ఉంటారు. ఇదిగో అమ్మ అని అనగానే ప్రశాంత్ కూడా రామలక్ష్మి కంకణాన్ని కడుతూ ఉంటుంది. ఇక శ్రీనుతో ఆద్య ఇలా చెప్తూ ఉంటుంది, మనం ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ పెళ్ళిని కూడా ఇప్పుడు ఎలా ఆపాలో కూడా అర్థం కావట్లేదు శ్రీను అని చెప్తూ ఉంటే అంతలో చారు వచ్చి, ఏంటి బావా ఇక్కడ ఉన్నావు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు, పెళ్ళిలో మనమిద్దరం ఒకే చోట ఉండాలి, అసలే మనది కొత్త జంట కదా, నువ్వు ఇలా ఉంటే ఎలా చెప్పు, ముందు మా ఆయన వెనుకల తిరగటం నువ్వు ఆపు, అర్థమవుతుందా, రా బావా అని అంటూ చారు వెంటనే శ్రీనును తీసుకెళ్తూ ఉంటే ఇక ఆద్య ఏం మాట్లాడకుండా మౌనంగా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు, ఇదిగోండి బాబు, ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని అనగానే ఇక రామలక్ష్మి బాధగా దీనంగా ఆద్య వైపు రఘురాం వైపు చూస్తూ ఉంటారు.
ఇక అంతలో ప్రశాంత్ అలా రామలక్ష్మి తలపై జీలకర్ర బెల్లాన్ని పెట్టబోతూ ఉన్న సమయంలో ఆపండి అని గట్టిగా రఘురామ్ అరవగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది పెద్దనాన్న, ఏం జరిగింది, మావయ్య ఏమైంది అని విధంగా ప్రశాంత్ కూడా అంటూ ఉంటే ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని అనగానే ప్రశాంత్ షాక్ అయిపోతాడు. ఎందుకు మావయ్య, ఏం జరిగింది, ఈ పెళ్ళి ఎందుకు ఆగకూడదు అని అనగానే పోలీసులు ప్రశాంత్ దగ్గరికి రాగానే ప్రశాంత్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి ఏం జరిగింది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.